ఇంట్లో పాఠ్య పుస్తకాలు అమ్మొద్దని రాష్ట్ర ప్రభుత్వం నిబంధన పెట్టినప్పటికీ ఆ నిబంధనని శ్రీ చైతన్య స్కూల్ తుంగలో తొక్కుతుందన్నారు. ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి అరుణ్, బీవీఎం రాష్ట్ర ఉపాధ్యక్షులు విఠల్ అన్నారు. శ్రీ చైతన్య స్కూల్ యాజమాన్యం నివాసం ఉండే ఇంట్లో పాఠ్య పుస్తకాలు అమ్ముతున్నారని సమాచారం. డిఈఓ, ఎంఈఓ రాలేరన్నారు. శ్రీ చైతన్య కార్పొరేట్ స్కూల్ దగ్గర మామూళ్లకు అలవాటు పడి విద్యార్థి సంఘాలు సమాచారం చెప్పినా రాకపోవటం, దీన్ని బట్టి చూస్తే మామూలు తీసుకున్నట్టు అనిపిస్తుందన్నారు. ఇప్పటికైనా మరి స్పందించకపోతే మండల విద్యాశాఖ అధికారి కార్యాలయాన్ని, జిల్లా విద్యాశాఖ అధికారి కార్యాలయాన్ని, జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున ధర్నా రాస్తారోకో చేస్తామని డిమాండ్ చేశారు. విద్యార్థి సంఘాలు పలుమార్లు ఫోన్ చేయడంతో చివరికి మండల విద్యాశాఖ అధికారి కార్యాలయ సిబ్బంది చిరంజీవి వచ్చి శ్రీ చైతన్య పాఠ్యపుస్తకాలు ఉన్న రూమును సీజ్ చేయడం జరిగింది.
వేరే మీటింగ్లో ఉన్నా.
స్కూల్ యూనిఫామ్ కి సంబంధించి.
అయ్యో విఠల్, నువ్వు అది అయిపోయినా.
kamareddy జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి శ్రీ చైతన్య ప్రైవేట్ స్కూల్ kamareddy జిల్లా.
సార్, డిప్యూటీ ఎంఈఓ.
ఇది ఒకటి ఇది షాక్ కాక ఉన్నాయి. ఇది ఒకటి, రెండు.
లోపల
నేనే ఉన్నా సార్. శ్రీ చైతన్యది
20 lakhs ఉంటుంది.
ఈజీగా ఉంటుంది అంటున్నాం. మాకు సార్ ఫోన్ చేశారు.
నువ్వు తీసుకోబోతే సీజ్ చేద్దాం. మళ్ళీ ఓపెన్ చేస్తాం మాత్రం ఎంఈఓ సార్ తప్పు. ఇక సీజ్ చేద్దాం.
సీజ్ చేయు, మళ్ళీ ఓపెన్ కావద్దు.
నేను వేస్తా, చక్కెర వేస్తా, నీ చేతిలో నేనే DO sir అప్ప చెప్తా, DO sir MEO sir అప్ప చెప్తా.
మరి ఎవరు? అదే
చెప్తా.
సీజ్ చేయండి.
మరి ఎందుకు మోసుడు?
ఏమన్నా
ఇగో విఠల్, అరుణ్, అటు అటు ఇటు ఇటు ఎందుకు మోసుడు?
సీజ్ చేస్తే డీసీఎం వచ్చి మొత్తం తీసుకుపోతాం.
ఒక దగ్గర పెడదాం, తాళం మా దగ్గర పెడదాం.
నీ దగ్గర ఉండాలి ఓపెన్.
బుక్ స్టాల్ ఉందా? వాళ్ళు టెండర్ వేస్తారు. ఎవరైతే ఎక్కువ టెండర్ ఉన్నదో వారికి అప్పచెప్తారు బాధ్యత.
చిన్న లాజికే దీనికి ఇచ్చేది కూడా తెలుసా? మున్సిపల్ ఇయ్యరు, సిటీఓ ఇస్తుంది,
మున్సిపల్ ఇయ్యరు. ఇది మున్సిపల్ ఉంది,
కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్ ఇస్తాడు.
మున్సిపాలిటీ kamareddy డిస్ట్రిక్ట్.
సార్ అసలు
తాళం తీసుకుని మా ఎంబీ సార్కి అప్పచెప్తా. అప్పచెప్పిన తర్వాత మీరు ఏదైనా సార్ పర్మిషన్ తీసుకుని ఓపెన్ చేసుకోండి. ME sir permission, DO sir permission తీసుకుని ఓపెన్ చేసుకోండి. అప్పటిదాకా కీఎం ఓకేనా?
ఓపెన్ కూడా చేయొద్దు.
ఒకవేళ ఇంకొక కీ ఉండి వాళ్ళ దగ్గర ఓపెన్ చేస్తే
అది ఇక
చేసే కేసులు అయితే
అది కూడా చెప్పు ఆయన,
అది తర్వాత ఇక తర్వాత మ్యాటర్, అది తర్వాత మ్యాటర్.
అది కూడా చెప్పు.
అలా స్కూల్ రెగ్యులేషన్ క్యాన్సిల్ చేస్తారు.
మీరు ఓపెన్ చేయాలన్నా మన సార్ దగ్గర
ఈ నెంబర్ ఉంటాయి కదా,
సో
చేసి చూపిమంటా, చేసి చూపిమంటా.
అవుతుందా కాబట్టి చెప్తున్నామన్నా మేము.
ఇది కాదు, కొంచెం దూరం ఉండి పెట్టానట్టు.
రైట్, మన ఫోన్ తీసి కదా కానీ ఎక్కడ కూడా అమ్మొద్దు, ఇది వ్యాపారం చేయొద్దు అని చెప్పి గవర్నమెంట్ చాలా క్లియర్ గా చెప్పినా కానీ ఈ శ్రీ చైతన్య విద్యా సంస్థలకు సంబంధించినటువంటి యాజమాన్యాలు మాత్రం ఇవాళ ప్రభుత్వ నిబంధనలు తుంగలో దొక్కి ఇవాళ అమ్ముతున్న పరిస్థితి ఉంది. ఒక సెకండ్ క్లాస్, థర్డ్ క్లాసు చదవాలంటే ఇవాళ పుస్తకాలకే 7,000, 8,000, 9,000 రూపాయలు కట్టిన తర్వాత వాళ్ళ ఫీజులు ఏం కట్టుకోవాలి, తల్లిదండ్రులు ఎట్లా చదివించాలని చెప్పేసి కూడా మనం ఇవాళ ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. అలాగే 8th class, 9th class, 10th class సంబంధించిన పుస్తకాలు ఇక్కడే 12,000, 13,000, 14,000 రూపాయలకి ఇవాళ అమ్ముతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి విద్యాశాఖ అధికారులు వెంటనే ఈ సంబంధించినటువంటి ఏదైతే ఇక్కడ అమ్ముతా ఉన్నారో దీన్ని వెంటనే సీజ్ చేయాలి. సీజ్ చేయడమే కాదు, ఎవరైతే ఈ ఇల్లీగల్ గా ఎవరైతే ఈ ప్రభుత్వ నిబంధనలు తుంగలో దొక్కి ఎవరైతే అమ్ముతా ఉన్నారో వీళ్ళ మీద క్రిమినల్ కేసులు నమోదు చేయాలని చెప్పేసి కూడా ఎస్ఎఫ్ఐ గా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇదే విషయమై ఎంఈఓ గారికి, DO గారికి ఇదే విషయమై చెప్పి ఫిర్యాదు చేసినాం. ఇక్కడ మేము సార్ ఇక్కడికి వచ్చినాం, వీళ్ళు రెడ్ హ్యాండ్ ఇక్కడ దొరికిరు, కేవలం శ్రీ చైతన్య విద్యా సంస్థ పుస్తకాలు అమ్ముతున్నారని చెప్పేసి మేము వాళ్ళకు సమాచారం తెలియజేసినా కూడా ఇక్కడికి విద్యాశాఖ అధికారులు రాకపోవడం అనేది, వాళ్ళు వచ్చి కనీసం ఇక్కడ పుస్తకాలు అమ్ముతున్నా కూడా పట్టించుకోవటం లేదంటే వీళ్ళు శ్రీ చైతన్య విద్యా సంస్థలు ఇస్తున్నటువంటి మామూళ్లకు తలొగ్గిరని చెప్పేసి చాలా క్లియర్ గా అర్థమవుతా ఉంది. మీరు మామూళ్లకు తలొగ్గి మీరు పనిచేయండి, ఇబ్బంది లేదు, కానీ విద్యార్థుల తల్లిదండ్రులను కూడా ఒకసారి
చేస్తూ పుస్తకాలు గోదాంగా మార్చడం జరిగింది. ఇదే విషయమై ఎంఈఓ గారికి, DO గారికి మేము ఇప్పుడు ఈ రోజు చాలాసార్లు కాల్ చేయడం జరిగింది, వారికి విన్నవించడం జరిగింది. మీరు వస్తారా, సీజ్ చేస్తారా అంటే కూడా వారు ఇప్పుడు రెస్పాన్స్ కాకపోవడం సిగ్గుచేటు. ఎందుకంటే ఈ శ్రీ చైతన్య పూర్తిగా విద్యా సంస్థలకు DO కానీ ఎంఈఓ కానీ కొమ్ము కాస్తున్నారు అనేది మాకు అర్థమవుతుంది. ఇక్కడైనా మీరు ఈ విద్యా సంస్థలు పూర్తిగా అవినీతిని, పూర్తిగా ఈ వ్యాపారాన్ని అడ్డుకోకపోతే ఈ భవిష్యత్తులో కూడా ఈ పూర్తిగా విద్యా సంఘాల ఆధ్వర్యం పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. ఎందుకోసం అంటే ఈ విద్యా సంస్థలలో పూర్తిగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక ఆరోపణలు, అలాగే అనేక అవినీతులు కూడా బయటపడుతున్నాయి. కానీ kamareddy లో మాత్రం అదే జరుగుతూ ఉంది. వెంటనే విద్యాశాఖ అధికారులు స్పందించాలా? DO కానీ ఎంఈఓ కానీ రాకపోతే, అలాగే దీని మీద సీజ్ చేయకపోతే ఈ మళ్ళొక్కసారి ఎంఈఓ ఆఫీస్ ముట్టడి చేస్తాం, అలాగే DO office ముట్టడి చేస్తాం, అవసరం వస్తే కలెక్టర్ ఆఫీస్ కూడా ముట్టడి చేస్తామని. ఎందుకంటే ఎంఈఓ పైన DO పైన కూడా ఎంక్వైరీ చేయాలా? ఈ వాళ్ళు నోటీస్ ఇవ్వడం వాళ్ళే, అలాగే యాక్షన్ తీసుకుంటామని చెప్పడం వాళ్ళే. కానీ మేము పుస్తకాలు రెడ్ హ్యాండ్ బట్టి దొరకబడితే కూడా ఇప్పటి వరకు వాళ్ళు స్పందించకపోవడం అనేది మాకు అర్థమవుతుంది. వాళ్ళు ఇచ్చే మామూలుగా వీళ్ళు వత్తాసు పలుకుతున్నారా లేకపోతే వీళ్ళు వాళ్ళకు వత్తాసు పలుకుతున్నారా అర్థమవుతుంది. వెంటనే అధికారులు స్పందించాలా, లేకపోతే ఈ పుస్తకాలు పూర్తి బాధ్యత ఎంఈఓ DO పైన ఉన్నది. భవిష్యత్తు జరగబోయే పూర్తిగా పరిణామాలు కూడా DO ఎంఈఓనే బాధ్యత వహించాలనేది మేము హెచ్చరిస్తున్నాం.
చిన్న మీటరా ఏమన్నా?
ఓకే, ఎస్ఎఫ్ఐ డివిఎం విద్యా సంఘాల ఆదేశాల మేరకి మన శ్రీ చైతన్య పాఠ్య పుస్తకాలు అంటే నోట్ బుక్స్, ఇంటి బుక్స్ అమ్ముతున్నారు. DO sir, MEO sir ఆదేశాల మేరకి సీజ్ చేయడం జరిగింది. తర్వాత ఆఫ్టర్.